IVF treatments పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
జైన్ గారు, ఇప్పుడు జగన్పై దాడి జరిగింది. దాడి విషయంలో కూడా మన రాష్ట్రంలో ఎప్పటిలాగే రకరకాల అభిప్రాయాలు, రకరకాల వెర్షన్లు అన్నీ వినబడుతున్నాయి. మీ దృష్టిలో అసలు ఆ దాడిని, దాని పూర్వపరాలను ఏ విధంగా మనం చెప్పగలుగుతాం?
నేనైతే ఇది ప్రతిపక్షం చేయించిందని కానీ, లేకపోతే అధికార పక్షమే ఈ రకమైనటువంటి జిమిక్ చేసిందని కానీ నేను అనుకోను. ఎందుకనంటే సహజంగా అది కాస్త సెన్సిటివ్ ఏరియా, కొంతమంది కొంత ఉద్రేకపరులు ఎవరైనా ఉంటే ఉండొచ్చు. రెండోది డెఫినెట్గా కొంత ఒక గాయపరచడం కోసమో లేకపోతే ఒక సెన్సేషన్ సృష్టించడం కోసమో జరిగినటువంటి ప్రయత్నంగానే తీసుకోవాలి.
సెన్సేషన్ కోసం.
ఎందుకంటే మనకి తెలుసు ఆంధ్రప్రదేశ్లో ఈ సంస్కృతి ప్రారంభకులు ఎవరో కూడా. ఆనాటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు మీద పురమాయించి దాడి చేయించాడు మల్లెల బాబ్జీ అనే అతని చేత. ఆ తర్వాత అది బయటపడటం, మల్లెల బాబ్జీ ఈ లోకం నుంచి వెళ్ళిపోవటం రెండూ జరిగిపోయాయి. ఇవాళ రకరకాలుగా ఏదో దౌర్జన్య రాజకీయాలు, ప్రతీకార రాజకీయాలు అని చెప్పి ప్రత్యర్థుల మీద దుష్ప్రచారం చేసే సాధనాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తెలుగుదేశం ఆవిర్భావంతోనే ఒక కొత్త సంస్కృతి ప్రవేశించింది. మీకు తెలుసు, 1969 కాంగ్రెస్ చీలింది, సంజీవ్ రెడ్డి గారు అయిపోయారు. ఇటు నుంచి సంజీవ్ రెడ్డి గారు పర్యటన ప్రారంభించారు, అటు నుంచి బ్రహ్మానంద రెడ్డి గారు పర్యటన ప్రారంభించారు. గుర్తుకొచ్చింది కాబట్టి సంఘటన మీకు చెప్తున్నాను.
అవును,
Vijayawada
canal guest house
canal guest హౌస్లోకి ఆ రోజు అది ముఖ్యమంత్రి బ్రహ్మానంద రెడ్డి గారి కోసం చేశారు. జీయమని సంజీవ్ రెడ్డి గారు కాన్వే వచ్చింది, వాళ్ళకి కెనాల్ గెస్ట్ హౌస్ అనే తెలుసు కానీ ఇది ఉందని ఇదని చేసి పాపం అక్కడ వాళ్ళు ఏం చేస్తారు, ఈయన లోపలికి వెళ్ళారు, ఇది చేశారు. కాసేపటికి ఒక గంట వచ్చి ముఖ్యమంత్రిది అంటే ఇంత హడావిడి అప్పట్లో లేదు, వచ్చింది. వచ్చేటప్పటికి వాళ్ళు ఇలాగా నేను ఏం ఆపమండి, ఆయన వచ్చి అలా వెళ్ళారండి ఇది అని అన్నాడు. ముఖ్యమంత్రి వెంటనే వెనక్కి వెళ్ళిపోదాం అన్నారు. లేకపోతే చీఫ్ మినిస్టర్ ఈ చీఫ్ ఈడ్చి ఆయన వేసేది సంజీవుడి మాజీ లోక్సభ స్పీకరు, మాజీ ముఖ్యమంత్రి.
హుందా ఉన్నాయని రాజకీయాలంటే ఈడ్చి
కానీ వ్యక్తిగత హుందా, వ్యక్తిగత విలువలు ఆ రకంగా, పరస్పర గౌరవాలు ఆ రకంగా సాగే.
పరస్పర గౌరవాలు.
ఇది 83లో వచ్చేటప్పటికి భాషే మారిపోయింది. మనం అభిమానించే నాయకుడే కావచ్చు.
ఎందుకు మధ్యలో 77లో ఇందిరాగాంధీ దివిసీమ పర్యటనకు వచ్చినప్పుడు కూడా ఎంత కక్ష కార్పణ్యాలతోటి వ్యవహరించారు, గుర్తుందా మీకు? ఇందిరాగాంధీ వచ్చినప్పుడు అనేక అవరోధాలు కల్పించారు, సృష్టించారు
అప్పుడు
వెంగళరావు గారు.
అవును, కాదు అప్పటికి అది వెంగళరావు గారి ప్రభుత్వమే కదా. కానీ ఎందుకంటే అవి కేంద్రం కోసమో సరే వాటన్నింటి జోలికి వెళ్ళొద్దు. ఇప్పుడు మీకు ఎవడబ్బ సొమ్ము, కుక్కమూతి పెందులు, ఈ రకమైనటువంటి పదప్రయోగాలు
ఫుట్బాల్లో తంతాను ఒకడు,
ఈ రకరకాలు ఈ రకమైనటువంటి భాష ప్రవేశించి, ఇక మన గౌరవ విజనరీ నాయకుడు తెలుగుదేశంలో ప్రవేశించిన తర్వాత రోడ్డు మీద సత్యాగ్రహం చేస్తున్న రంగా లేచిపోయాడు, మల్లెల బాబ్జీ లేచిపోయాడు, పింగళ దశరథరామ్ లేచిపోయాడు. ఇంకా కొన్ని పేర్లు ప్రస్తావించటం అనవసరం. వాళ్ళ హత్యల్లో హంతకులు ఎవరో కూడా తేలలేదు.
మిస్టరీగా ఉండిపోయి వాళ్ళు.
ఈ రకంగా అలాగే అనేక రకాలైనటువంటి దమనకాండలు జరిగాయి రాజకీయాల్లో. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గతంలో ఇవి లేవు. ఇవి ప్రవేశపెట్టినటువంటి ఘనత కూడా ఈ మహాశయులదే. మనం అలిపిరిలో జరిగింది చంద్రబాబు గారు దురదృష్టకరం టోటల్. అది ఆయన సృష్టించాడు ఇంకోటో మనం ఇటువంటివి ఎందుకంటే ఒక్కొక్కసారి జరిగిపోతాయి. మరి కోడికత్తి ఉంది, మరి ఆ రోజు అది ఎవరు ఈవేళ నెమ్మదిగా తీసుకొచ్చి అది జగనే చేయించుకున్నాడు అన్నట్టు మీరు రుద్దుతున్నారు. ఆనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఎందుకు ప్రూవ్ చేయలేకపోయారు జగన్ చేసిన జిమ్మిక్ అని? అంతెందుకు, మీరు వివేకానంద రెడ్డి హత్య జరిగింది, ముఖ్యమంత్రి ఎవరు? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఈవేళ ఏ జగన్ మీద అయితే బురద జల్లుతున్నారో ముఖ్యమంత్రి అసమర్థుడా? ఆనాటి ఇంటెలిజెన్స్ వ్యవస్థ అప్రయోజకరమైందా? హంతకుణ్ణి గుర్తించలేకపోయారా మీరు? హంతకుణ్ణి ప్రోత్సహించారా? ఈవేళ బురద జల్లుతున్నారే.
ఎందుకు మీరు పట్టుకోలేకపోయారు ఆ రోజు? మొత్తం ముఖ్యమంత్రి మీరే అంటే ఈవేళ మీకు అనుకూలమైనటువంటి రాజకీయ శక్తులు దాంట్లో రకరకాల వాదనలు ఉన్నాయి. నా తల్లికి అన్యాయం జరుగుతుంది అనేటటువంటి కక్ష కూతురు కూడదా? బహుశా వాళ్ళెందుకు కారకులు కాకూడదు? అతను ఎవరో
కారకులు ఎవరైనా మొత్తం మీద దీన్ని రాజకీయం చేస్తున్నారు
నేననేది అనుమానాలకి అతను ఒక ముస్లిం స్త్రీని వివాహం చేసుకున్నాడు, అతనికి సంతానం కలిగింది, కొంత ఆస్తి రాశాడు. మంట ఎవరికి ఉంటుంది? ఇతని ఆస్తికి ఎవరు వారసులో వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు తోడబలుక్కుని చంద్రబాబు వస్తే మాకు న్యాయం జరుగుద్దని. మరి చంద్రబాబే ఉన్నాడు ఆ రోజు ముఖ్యమంత్రిగా అమ్మా సునీతమ్మ. ఇంకా ఇతని సోదరి ఉంది షర్మిలమ్మ. జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత అనిల్ కుమార్ గారికి ఎక్కడ కౌంటర్ తెచ్చే అవకాశం ఏం ఇవ్వలేదు ఆయన. కాబట్టి ఉక్రోషం ఉండటం సహజం. రాజకీయాల్లో ఉండే వాళ్ళకి మా అధికారం అనేటటువంటి ఇది ఉంటుంది. కాబట్టి ఈవేళ రకరకాల రాజకీయాలు మలుపు తిరుగుతున్నాయి. వీటి పరిణామాలు ఎలా ఉంటుందో. ఈవేళ పవన్ కళ్యాణ్ ఆఖరికి ఒక మండలి బుద్ధప్రసాద్, ఆయన తెలుగుదేశం వాడు, ఆయన జనసేనలో చేరారు, జనసేన అభ్యర్థిగా ఆయన అభ్యర్థి అయ్యాడు. భీమవరంలో ఆయన తెలుగుదేశం, ఆయన చేరారు, ఆయన అభ్యర్థి అయ్యాడు. అంటే జనసేనకి ఈ 20 మంది అభ్యర్థులు కూడా లేరు ఈ రాష్ట్రంలో. వాళ్ళని అరువు తీసుకున్నట్టు ఇది ఎలా ఉంటుందంటే,
మళ్ళీ దాంట్లోకి వెళ్ళకుండా నేను దాడి మీరు చెప్పిన ముందు పర్యవసానాలు, తర్వాత పర్యవసానాలు, తర్వాత ఇదే విధమైన ఇది అంతకుముందు చాలా రోజుల క్రితం పిఠాపురంలో 3 రోజులు ఉండి, దానికి మొన్న పిఠాపురం కాదు, మొదటిసారి ఆయన పిఠాపురాన్ని ఎంచుకుని 3 రోజులు అక్కడ ఉండి తర్వాత కాకినాడ వచ్చి ఆయన మీద చంద్రశేఖర్ రెడ్డి మీద ఆరోపణలు చేసి నేను కాకినాడ నీ మీద నిలబడతాను.
నేననేది ఈ రకంగా అయ్యా
ఆ ముందు అప్పుడు ఆయన కూడా నాకు ప్రాణగండం ఉంది నాకు అని చెప్పి నాకు సెక్యూరిటీ ప్రాబ్లం ఉందని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు.
అయ్యా అయ్యా దీనికి ముందు చాలా సందర్భాల్లో చాలా చెప్పాడు. అక్కడ పిఠాపురంలో వర్మ అనేటటువంటి ఆయన చాలా బలమైన నాయకుడు, ఇండిపెండెంట్గానే నెగ్గాడు చంద్రబాబుని కాదని. ఆ వర్మ పేకాట క్లబ్బులు రన్ చేస్తున్నాడు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం కేంద్రంగా చెప్పారు. ఏం చెప్తాం చెప్పటానికి నువ్వు చేయటానికి? ఈవేళ ఆ వర్మగారి పాదాల దగ్గరే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు.
ఏదో వర్ణించి వెళ్ళారు.
ఏం చెప్తాం? ఇవి గత చరిత్ర. కాబట్టి రేపు ఎన్నికల రిజల్టు నిర్ణయిస్తుంది.
అంటే ఇప్పుడు నిన్న జరిగిన ఘటనకి మున్ముందు ఇంకా ఎన్నికల్లో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందా?
ఇంకా బహుశా
ఇలాంటి దాడులు అవి ఇంకా జరిగే అవకాశం, ఒకళ్ళ మీద ఒకళ్ళు కక్షా కార్పణ్యాలకు వెళ్ళిపోయే పరిస్థితి ఏమైనా ఏర్పడుతుందా?
ఇది దీన్ని డెఫినెట్గా లా అండ్ ఆర్డర్ని పర్యవేక్షించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ 24 ఎన్నికలు భారతదేశ చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కూడా ఒక నిర్ణయాత్మకమైనటువంటి ఎన్నికలు అవుతాయి. ఎవరు ఓడినా ఎవరు నెగ్గినా ఇది రేపు చరిత్ర విద్యార్థులు దీన్ని పేర్కోవటం జరుగుద్ది. ఇవాళ డెఫినెట్గా 24 అంతర్జాతీయంగా కూడా భారతదేశం యొక్క గమనాన్ని వాళ్ళు గమనిస్తున్నారు. 24 మటుకు మాత్రం భారతదేశ చరిత్రలో ఒక ఘట్టాన్ని సృష్టిస్తాయనేది 100కి 100% యథార్థం.